Hi hello welcome back to our channel. ఈరోజు కార్తీక దీపం టూ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. స్టార్ మాలో ప్రసారం అవుతున్న కార్తీక దీపం టూ సీరియల్ ప్రేక్షకులకు ట్విస్టుల మీద ట్విస్టులు ఇస్తూ రేటింగ్లో దూసుకుపోతుంది. మరి ఈరోజు ఏం జరిగిందో సీరియల్లో తర్వాయి భాగంలోకి వెళ్ళి తెలుసుకుందాం. శ్రీధర్ కావేరి భోజనం చేసిన తర్వాత వాళ్లకు పన్నెండు వందల రూపాయలు బిల్ ఇస్తాడు. ఆ బిల్ చూసి బాగానే వేశారు బిల్లు అని శ్రీధర్ అంటాడు. బిల్ కేవలం నీకు మాత్రమే, పిన్నికి లేదు కాబట్టి ఆరు వందల రూపాయలు కట్టు అంటే అతనికి అతని దగ్గర ఫోన్ ఉండదు, కావేరి దగ్గర కావే ఫోన్ ఉండదు, పర్స్ ఉండదు. కావేరిని కట్టమంటే కావేరి కూడా దీపను ఏడిపించినందుకు నేను కూడా కట్టను అని కావాలనే డబ్బులు లేవు, ఫోన్ లేదని చెప్తుంది కావేరి. అసలు నీ రెస్టారెంట్కు భోజనం చేయడానికి జన్మలో రాను అని చెప్తే భోజనం చేయడం తప్పు కాదు, బిల్లు కట్టకపోవడం తప్పు అని కార్తీక్ అంటాడు. ఇక అక్కడే ఉన్న కావేరి శ్రీధర్ సెటైర్ వేస్తే ఆమె ఆమెపై విరుచుకుపడతాడు. అంతా అయిపోయిన తర్వాత శ్రీధర్ కావేరీలు బయటికి వస్తే అక్కడ శ్రీధర్కు కార్తీక్ బుద్ధి బుద్ధి చెప్పడా చెప్తాడు. నేను బ్రహ్మ ఇచ్చిన పుస్తకంలో రాసుకున్న రెండు మధురమైన అక్షరాలే నా దీప. నా భార్యను ఇంకోసారి ఏదైనా అంటే ఊరుకునేది లేదని శ్రీధర్కు వార్నింగ్ ఇస్తాడు. ఇస్తే అక్కడ నుంచి కోపంగా వెళ్ళిపోతాడు. కానీ కావేరి మాత్రం పనిచే మంచి పని చేశావు కార్తీక్ అని పొగిడేసి వెళ్ళిపోతుంది. ఇక మరోవైపు శివనారాయణ వీలురామ వీలునామా రాసి లాయర్కు ఇస్తే అది చూసిన పారిజాతం ఎందుకండి లాయర్ వచ్చారు అని అడిగితే నీకు విడాకులు ఇస్తున్నాను, డాక్యుమెంట్స్ వస్తాయి, సంతకం పెట్టు అని శివనారాయణ పారిజాతంకు చెప్తాడు. అసలు నాకు విడాకులు ఎందుకండి, ఎందుకు ఇస్తున్నారు అని అంటే నీ సెంటు వాసన నాకు నచ్చట్లేదు, అందుకనే విడాకులు ఇస్తున్నాను అని అంటూ అంటాడు శివనారాయణ. ఇదెక్కడ న్యాయం అండి, సెంటు వాసన నచ్చకపోతే విడాకులు ఇస్తారా అని పారిజాతం ఏడుపు ముఖం పెడుతుంది. అయినా సరే అదంతా అబద్ధం అని చెప్పకుండా విడాకులకు రెడీగా ఉండు అని షాక్ ఇచ్చి వెళ్ళిపోతాడు శివనారాయణ శివనారాయణ. దాంతో నేను అన్యాయం అయిపోతున్నాను రా దాసు, ఈ వయసులో ఈ ముసలోడు నాకు విడాకులు ఇవ్వడం ఏంటి, కర్పూరం లాంటి నేను హారతిలా కరిగిపోయాను అని ముఖం ముఖంలో ఏడు ఏడుపు మొహం పెడుతూ ఏడుస్తుంది. ఇక మరోవైపు వంటలక్క ఒక ఫోటో వెనుక నుంచి వెనుక ఫోటో వెనుక నుంచి చూపించి ఇక్కడ ఉన్నది ఎవరో తెలుసా, నా ప్రాణదాత, ఆమె ఫోటో నాకు దొరికింది అంటే చూపించండి చూపించండి అని దీప అడుగుతుంది. ఆమె అడిగినా సరే చూపించకుండా ఉంటాడు కార్తీక్. ఆ ఫోటో తీసుకోవడానికి వెళ్ళి కార్తీక్ పైన పడుతుంది దీప. అలా పడడంతో దీప కార్తీక్ల మధ్య ఒక నిమిషం పాటు రొమాంటిక్ సీన్ పెట్టి ఒక ఒక నిమిషం పాటు రొమాంటిక్ సీన్ మొదలవుతుంది. నిమిషం పాటు రొమాంటిక్ సాంగ్ వచ్చి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వస్తుంది. తర్వాత ఇంకా ఫోటో చూపించకుండా ఆట పట్టించి కార్తీక్ వెళ్ళిపోతాడు. కార్తీక్ బాబు నాతోనే ఆడుకుంటావా అని దీప అంటుంది.
ఒకవైపు శ్రీధర్, కావేరి ఇద్దరు కార్తీక్ రెస్టారెంట్కు వస్తారు. అలా రావడంతో ఇది తప్ప మీకు ఇంకేం దొరకలేదా అని కావేరి అంటుంది. అంటే శ్రీధర్ సీరియస్గా నేను తీసుకొచ్చిన చోట తిను అని తిట్టుకుంటూ తీసుకొస్తాడు. అలా వచ్చిన శ్రీధర్ని వచ్చిన తర్వాత కావేరిని చిన్నమ్మ అని పిలిచి కూర్చోబెడితే శ్రీధర్ని మాత్రం నువ్వు వెళ్ళిపో అని అంటాడు కార్తీక్. నేను కస్టమర్ని తినడానికి వచ్చానంటూ చెప్తాడు. ఏ సరే ఏదో ఒకటిలే అని కార్తీక్ అక్కడి నుంచి వెళ్తే దీప దీపను అవమానిస్తూ మాట్లాడతాడు శ్రీధర్. మాటలకు దీప కన్నీళ్లు పెట్టిన తర్వాత వాళ్ళకి మంచి భోజనం పెడుతుంది దీప. ఆ తర్వాత బిల్ కట్టమని చెప్తే శ్రీధర్ దగ్గర పర్సు ఉండదు, ఫోన్ కూడా ఉండదు. కావేరిని కట్టమంటే దీపను అవమానించిన.